హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను డిఫరెంట్ టేస్ట్తో పప్పు పాలకూర వండుదామని వచ్చేసానండి. పప్పు పాలకూర వండి ఇలా అప్పడాలు పెట్టి చూడండి, ఏ పిల్లలు తినకుండా ఉంటారండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను, అంటే ఈ కప్పు పావు కేజీ ఉంటుంది. నేను రెండు కట్టల పాలకూర తీసుకున్నాను, మూడు టమాటాలు తీసుకున్నాను, ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నా. ఇలా బేషన్లో వెడల్పు గిన్నెలో కడుక్కుంటే ఏమైనా వేసుకుంటే వచ్చేస్తుంది చక్కగాను. వాటర్ పోసేసుకుంటున్నాను. రెండు లోటాలు వాటర్ పోసుకోవాలండి. రెండు స్మూత్గా ఉడకాలండి, ఐదు విజిల్స్ రావాలండి. ఆయిల్ వేస్తే పైకి పొంగకుండా ఉంటుందండి పప్పు. తాలింపు రెడీ చేసేసుకుందాం. రుచికి సరిపడే ఉప్పు, అర స్పూన్ పసుపు, వెల్లుల్లిపాయలు వేసేసుకుంటున్నాను. అసలైన డిఫరెంట్ టేస్ట్ వచ్చేది ఇప్పుడు వేస్తాను అనమాట అండి. ఇదే ఆ టేస్ట్ వచ్చేది. ఏంటనుకుంటున్నారు? ఇది ఆవకాయ కారం. ఈ పప్పు ఎంత బాగుంటుందండి ఈ ఆవకాయ కారం వేసుకుంటేనే. తాలింపులోనే వేయాలండి ఖచ్చితంగాను. తాలింపు వేసేసుకుంటున్నాను అంతే అండి. డిఫరెంట్ టేస్ట్లో పప్పు పాలకూర రెడీ.